Millet Marvels, changing the way world eats by Tenali Double Horse.
ॐ गं गणाधिपतये नमः। ॐ गं गणाधिपतये नमः। ॐ गं गणाधिपतये नमः। रणक्षुद्रघण्टानिनादाभिरामं चरत्ताण्डवो दण्डवत्पद्मताळं लसत्तुन्दिलाङ्गोपरि व्यालहारं गणाधीशमीशानसूनुं तमीडे गणाधीशमीशानसूनुं तमीडे। लम्बोदरं विघ्नराजं ॐ नमस्ते गणपतये। धूम्रवर्णं बालचन्द्रं जय नमस्ते గణపతయే. వినాయకం గజాననం ॐ నమస్తే గణపతయే.
ఇక్కడ కొంతమంది అయితే విగ్రహాన్ని తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. సో కొన్నారు, ఒకసారి అడిగి తెలుసుకుందాం ఎంత ఉందండి. ఎంత పడింది అంకుల్? కాస్ట్ ఎంత అయింది?
ఇదండి లెవెన్ థౌసండ్.
లెవెన్ థౌసండ్ అయింది. తీసుకొని వెళ్తున్నారా లేకపోతే ఏమైనా తగ్గిస్తారా?
తీసుకొని వెళ్తున్నాము, తీసుకొని వెళ్తున్నాము.
తీసుకొని వెళ్తున్నారా? బేరం మాట్లాడలే,
బేరం ఏం మాట్లాడలే, ఇచ్చేసాం ఇక.
ఇచ్చేసినారా? ఓకే, ఎక్కడి నుంచి వచ్చినారు?
నేను ఎస్ఆర్ నగర్, బీకే కూడా పార్క్, ఎస్ఆర్ నగర్ లో ఉంటాం, పక్కనే, ఇక్కడే ఉంటాం, పక్కన సీ క్వార్టర్స్.
ఎస్ఆర్ నగర్ పక్కనే కదా. ఓకే, ఎలా ఉన్నాయి? ఎలా ఉన్నాయి విగ్రహాలు? బాగున్నాయా మంచిగా?
ఇక్కడ అయితే బ్యూటిఫుల్ ఉన్నాయి. ఎవ్రీ ఇయర్ ఇక్కడ నుంచే మేము తీసుకెళ్తాం జనరల్ గా.
డిఫరెంట్ స్టైల్స్ ఏమైనా వచ్చినాయా? కొత్త స్టైల్స్ ఈరోజు?
కొత్తగా అంటే ఏం రెగ్యులర్ గా పెద్దగా రొటీన్ ఏం పెద్దగా డిఫరెన్స్ ఏం కనిపించలేదు, ఎప్పుడు ఉండేటట్టే కన్వెన్షనల్ గా స్టైల్.
సో ఎప్పుడు ఉండే స్టైల్స్, కాకపోతే కలర్స్ డిఫరెంట్ గా.
ఈసారి కొంచెం
సో ఎలా అనిపిస్తుంది ఈసారి గ్రాండ్ గా అవుతున్నాను?
హ్యాపీ. ఎప్పుడు ఆల్ ఎప్పుడు చేసేటట్టే మేము <laughs> గ- Ganesh Chaturthi చాలా ఉత్సాహంగా సెలబ్రేట్ చేస్తాం.
మొత్తం హ్యాపీగా తీసుకొని వెళ్తున్నారు.
Yeah yeah
చూసా చూసాను ఎత్తుతున్నారు. ఇప్పుడు కూడా పెద్ద బరువు ఎత్తేసి పైన పెట్టేస్తారు.
yeah
Okay, thank you thank you.
right అండి, thank you thank you.
So ఎలా అనిపిస్తున్నాయి ఇక్కడ చిన్న చిన్న విగ్రహాలు ఉన్నాయి కదా?
చాలా బాగున్నాయి.
చిన్నది కొంటానికి వచ్చినారు, పెద్దది కొంటానికి వచ్చినారు?
మేము మీడియం సైజ్ అంటే చిన్నపిల్లలు పెడుతున్నారు, మా పిల్లలందరూ కలిసి ఆ, ఆ, వాళ్ళే పెడుతున్నారు.
పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు.
సో వాళ్ళ కోసం ఒక నార్మల్ సైజ్
సో కావాలా నీకు?
కావాలి.
ఎలాంటిది కావాలి?
మ- మంచిగా ఉన్నది ఈ టైప్ లో.
ఈ టైప్ లో కావాలి.
అట్లా ఆ సైజ్ లో ఉంది. ఏ కలర్ నచ్చింది నీకు వీటన్నిటిలల్లా?
ఉమ్. అక్కడ ఒక బ్లూ కలర్ ఉండే, ఆ బ్లూ కలర్.
బ్లూ కలర్ నచ్చిందా? ఓకే, ఇదా? సరే చూద్దాం, బ్లూ కలరే చూద్దాం. ఇది నచ్చిందా నీకు?
ఓకే, సో చెప్పండి అక్క, ఎలా ఉన్నాయి విగ్రహాలు?
చాలా బాగున్నాయండి.
చాలా బాగుంది. కొంటారా?
ప్రైజెస్ ఎక్కువ చెప్తున్నారు.
అవునా, ఎంత చెప్తున్నారు?
ఇది ఎంతో చెప్పారు, బట్ అది రీజనబుల్ కాదు అనిపిస్తుంది. చూడాలి.
సో అడిగి తీసుకు
ఆ, మేము అడుగుతాము, మాకు ఓకే అనిపిస్తే తీసుకుంటాం, లేకుంటే ఇంకా ఉన్నాయి కదా మనకు చాలా ఆప్షన్స్ ఉన్నాయి కదా.
సో ఇయర్ ఆప్షన్స్ ఉన్నాయా? సో ఈ ఇయర్ ఎలా అనిపిస్తుంది అంటే ఇంత గ్రాండ్ గా చేస్తున్నారు, ప్రతి ఒక్కటి డిఫరెంట్ స్టైల్స్ లో వస్తున్నాయి.
అవునవును, చాలా బాగా అనిపిస్తుంది. ఈ ఎవ్రీ ఇయర్ ఇంకా సెలబ్రేషన్స్ అనేవి ఇంక్రీజ్ అవుతున్నాయి కానీ ఏమాత్రం తగ్గట్లేదు.
ఎవ్రీ ఇయర్
బాగుంది, చాలా హ్యాపీగా ఉంది.
తగ్గేదే లేదు.
ఆ, అంతే అండి.
ఓకే, ఫ్యామిలీలో వచ్చారు మంచిగా తీసుకోవడానికి.
ఆ, అంతే. ఆ.
ॐ गं गणाधिपतये नमः। ॐ गं गणाधिपतये नमः। ॐ गं गणाधिपतये नमः। रणक्षुद्रघण्टानिनादाभिरामं चरत्ताण्डवो दण्डवत्पद्मताळं लसत्तुन्दिलाङ्गोपरि व्यालहारं गणाधीशमीशानसूनुं तमीडे गणाधीशमीशानसूनुं तमीडे। लम्बोदरं विघ्नराजं ॐ नमस्ते गणपतये। धूम्रवर्णं बालचन्द्रं जय नमस्ते गणपतये। विनायकं गजाननं ॐ नमस्ते गणपतये।
హాయ్ గైస్, ఇక్కడైతే ఇది ఇంకో షాప్ అన్నమాట. ఇక్కడ చిన్న విగ్రహాలు ఉన్నాయన్నమాట. చిన్నవి పిల్లలు చేసుకునేవి, ఇంట్లో పెట్టుకోవడానికి వీలుగా ఉండే వాటిని అయితే కొంతమంది ఇష్టంగా ఇంట్లో పెట్టుకుంటున్నారు కదా, అలాంటి విగ్రహాలు ఉన్నాయి. చూడండి ఒకసారి, చిన్న చిన్నగా భలేగా ముద్దు ముద్దుగా భలే ఉన్నాయి. సో వాటిని కొనడానికి కూడా ఇక్కడ కొంతమంది వచ్చినారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాము. హాయ్ అండి, చెప్పండి ఎలా ఉన్నాయి విగ్రహాలు?
హాయ్. బాగున్నాయి, చాలా క్యూట్ గా ఉన్నాయి అండ్ ప్రైజెస్ కూడా రీజనబుల్ గానే ఉన్నాయి.
రీజనబుల్ నచ్చాయా?
ఆ,
అంటే డిఫరెంట్ స్టైల్స్ కోరుకుంటున్నారు ఇప్పుడు.
అన్ని స్టైల్స్ ఉన్నాయి, మోడల్స్ చాలా క్యూట్ గా అనిపిస్తున్నాయి, బాగున్నాయి.
అవునా? సో ఏం నచ్చింది వీటన్నిటిలో?
ఆ.
మీకు ఏ కలర్ బాగుంది? అక్కడ సిల్వర్ ఉంది, ఇట్లాంటివి చిన్నవి.
ఆ, ప్రతిదీ బాగానే ఉంది. మోడల్ అంటే అన్ని డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి, అన్ని యూనిక్ గా ఉన్నాయి, బాగున్నాయి చాలా.
ఓకే, ఈ ఇయర్ ఎలా సెలబ్రేట్ చేసుకోబోతున్నారు మరి?
యాక్చువల్లీ వన్ వీక్ నుంచే ఆలోచిస్తున్నా మంచిగా చేసుకోవాలి అని, సో బాగుంటది ఈసారి.
తీసుకెళ్తారా మరి ఏదో ఒకటి?
క- అందుకే కదా, ఖచ్చితంగా.
అంటే చిన్న దానికోసం వచ్చినారా, పెద్ద దానికోసం వచ్చినారా?
ఏది క్యూట్ ఉంటే అది.
ఓకే, సో thank you. ఎక్కడి నుంచి వచ్చినారు?
ఇక్కడ హైదరాబాద్,
హైదరాబాద్ అంటే ఎక్కడ? హైదరాబాద్ ఎర్రగడ్డ.
ఎర్రగడ్డ.
ఓకే, మీరు ఇక్కడ Same family.
సేమ్, అందరం ఫ్యామిలీ. Sisters.
ఇక్కడ మొత్తం పెద్ద పెద్ద వినాయకులు ఉంటాయి, ఇక్కడ మాత్రం చిన్న చిన్న వినాయకులు మంచిగా ఇంట్లో పెట్టుకునే సైజు, మీడియం సైజే ఉన్నాయి. సో అసలు అడిగి తెలుసుకుందాము. హాయ్, విగ్రహాలన్నీ చిన్న చిన్నవి తెచ్చినారు కదా మీరు, అందరు పెద్దవి తెచ్చినారా?
హాయ్ అన్న. అవునన్న. అవునన్న.
ఆ, సో ఎలా ఉన్నాయి ఇక్కడ డిజైన్స్ కానీ స్టైల్స్, ఏ థీమ్ థీమ్స్ ఏం?
ఇవి సోలాపూర్కి వెళ్ళి వచ్చినాయి, కొత్త మోడల్ వచ్చినాయి అన్న ఈ ఇయర్ మాత్రం.
ఉమ్.
ఉమ్. మళ్ళీ తక్కువ రేట్కు ఉన్నాయి.
తక్కువ రేట్.
ఆ, తక్కువ రేట్కి.
ఆ, ఇప్పుడు నిజంగా రేటు విషయంలో కొనడానికి వచ్చిన వాళ్ళేమో మీరు ఎంత చెప్తే అంతకు ఇంకా తక్కువ అడుగుతారు, మీరేమో తక్కువ అడుగుతున్నారు మాకు మిగలట్లేదు అని అంటారు.
ఆ, అవును అడుగుతురు.
ఎలా ఉంది ఈసారి బిజినెస్ ఎలా ఉంది?
ఈసారి మంచిగానే ఉంది, అట్లా ఏం లేదు, బాగానే ఉంది. కస్టమర్స్ వస్తారు, చూస్తారు, వినాయకుడిని పట్టి రేట్ పెడుతురు వాళ్ళు.
ఓకే, జనరల్గా ఉంటుందా ఇట్లా వాళ్ళు రేటు తక్కువ అడగడం మీకు మిగిలిన?
అడుగుతారు. మనం ఏదో టూ థౌజండ్ చెప్తే వాళ్ళు సీదా సీదా తొమ్మిది వందలు ఇవ్వండి, లేకపోతే ఎయిట్ హండ్రెడ్ ఇవ్వండి అని అట్లా అడుగుతారు.
సో ఏంటి మరి పోతున్నాయా, మంచిగా అవుతుందా?
బాగానే ఉంది, మొత్తం అంతా బాగానే ఉంది.
మంచి సేల్స్ అవుతున్నాయి, మంచి సేల్స్ అవుతున్నాయి అన్న.
హ్యాపీ. ఇంకా
కావాలంటే ఇక్కడికి రండి, ఇంకా చాలా మంది.
రావాలా? మరి అడ్రస్ చెప్పండి చాలా మంది.
ఇది వచ్చేసి మన ఎర్రగడ్డ, ఇది వచ్చేసి మన Erragadda pillar number nine eight six,
Nine eight okay
A K A one shop ఇది పేరు, A K A one shop.
okay okay. మరి మా వ్యూయర్స్ వచ్చినప్పుడు తగ్గించాలి
పక్కా మీరైతే రండి ఫస్ట్.
అనిపిస్తుంది ఇట్లాంటివి. సో అంటే ప్రతిదీ ఉమ్, రకరకాల స్టైల్స్ ఉన్నాయి. అంటే ఇన్ని విగ్రహాలు ఉన్నా కానీ సేమ్ స్టైల్ ఉన్నవి ఎక్కువ ఏం లేవు, రిపీటెడ్ ఏం లేవు, డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ లో ఉన్నాయి ఒక్కొక్కటి.
ॐ गं गणाधिपतये नमः। ॐ गं गणाधिपतये नमः। ॐ गं गणाधिपतये नमः। रणक्षुद्रघण्टानिनादाभिरामं चलत्ताण्डवो दण्डवत्पद्मताळं लसत्तुन्दिलाङ्गोपरि व्यालहारं गणाधीशमीशानसूनुन्तमीडे गणाधीशमीशानसूनुन्तमीडे। लम्बोदरं विघ्नराजं ॐ नमस्ते गणपतये। धूम्रवर्णं बालचन्द्रं जय नमस्ते गणपतये। विनायकं गजाननं ॐ नमस्ते गणपतये।
ప్రజెంట్ అయితే మనము ఈఎస్ఐ హాస్పిటల్ పక్కనే, ఆ రోడ్డు పక్కనే ఇట్లా వినాయకుల విగ్రహాలు అయితే పెట్టి అమ్మడం జరుగుతుంది బ్రదర్ వాళ్ళు. అసలు ఎలా ఉంటుంది నిజంగానే ఆ వచ్చి కొనే వాళ్ళు ఎలా ఉంటుంది, అమ్మేటప్పుడు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఈ ఇయర్ ఎలా అనిపిస్తుంది, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఐడియాస్ వచ్చినాయి కదా, సో ఎలాంటి కొత్త రకం వినాయకులు తయారు చేస్తున్నారు ఏంటి అని వివరాలు మొత్తం అడిగి తెలుసుకుందాము. So hi bro.
Hi bro.
ఎప్పటి నుంచి చేస్తున్నారు ఈ బిజినెస్ అంతా?
పదిహేను సంవత్సరం అవుతుంది
పదిహేను సంవత్సరాల నుంచి చేస్తున్నారు.
చేస్తున్నాం ఇక్కడే.
సో ఏంటి ఇయర్ ఎలా ఉంది?
ఈ ఇయర్ అంతా జనాలు అనేది తగ్గిపోతున్నారు, తగ్గిపోతున్నారు జనాలు అంతగానే లేరు.
తగ్గిపోతున్నారా?
ఇప్పుడు ఫస్ట్ లాగా మన గిరాకు ఉండే పోయిన సంవత్సరం గిరాకీ చాలా బాగుంటుంది, కానీ ఈ
ఏంటి?
పైన సంవత్సరం మంచిగా ఉండే, ఈ సంవత్సరం చాలా తక్కువ ఉంది.
సంవత్సరం అసలు కాలేదు, చాలా తక్కువ అండి, చాలా తక్కువ ఉంది.
అవునా? యాక్చువల్లీ ఈ ఇయర్ ఎక్కువ మంది సెలబ్రేట్ చేసుకుని పెద్ద పెద్ద కొత్త కొత్త స్టైల్స్, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వినాయకులు తీసుకురావడం జరుగుతుంది. ఈ ఇయర్ ఎక్కువ ఉంది అనుకుంటున్నాను.
ఈ ఇయర్ చాలా తక్కువ ఉంది. ఈ ఇయర్ చాలా అయితే చాలా తక్కువ ఉంది.
ఈ ఇయర్ చాలా తక్కువ ఉంది. దేవుడు అనేది భక్తి చాలా తక్కువ చేస్తున్నారు జనాలు,
లేకపోతే ఆ
బట్టి అది తక్కువ అయిపోయింది అంటారా?
చాలా తక్కువ అండి. ఇప్పుడు జనాలు అనేది ప్రతి ఇయర్ అనేది తగ్గిపోతున్నారు.
ఆ
ప్రతి ఇయర్స్ ఈ పదిహేను సంవత్సరం నుంచి వీళ్ళు వినాయకులు అమ్ముతున్నారు, కానీ ఈ ఇయర్స్ మాత్రం ఖచ్చితంగా చెప్తున్నా ఈ జనాలు మనం అనేది తగ్గిపోతున్నారు.
అంటే మీకు మాత్రమే ఇలా ఉందా, ప్రతి ఒక్కళ్ళకి ఈ విధంగానే ఉందా?
ఒకటి ప్రతి ప్రతి ఒక్కరికే అట్లనే అవుతుంది అంతే.
ప్రతి బిజినెస్ వాళ్ళు కదా, లేదా బిజినెస్ ప్రతి బిజినెస్ వాళ్ళు కట్టాను.
సో ఎలా ఉంటుంది అంటే ఆ, ఇచ్చి కొనే వాళ్ళు వచ్చినప్పుడు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు? ఎంత
ఎందుకంటే వీళ్ళు తెచ్చిన రేటుకి సెవెన్ థౌజండ్ అనుకోండి సపోజ్, వాళ్ళు అడిగే ఎట్లా ఉందంటే ఫైవ్ థౌజండ్కి ఇస్తారా ఫోర్ థౌజండ్కి ఇస్తారా అంటే దాన్ని పెట్టి బట్టి పడాలా కదా సార్. మీరు కష్టపడితే వీళ్ళు కష్టపడుతున్నారు పదిహేను సంవత్సరాలు, ఒక ఐదు వందలు ఎక్స్ట్రా ఇవ్వండి సార్, వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ అన్న రాండి సార్. అది కూడా రాకుండా చేస్తే నాలుగు వేలకి ఇస్తారా ఐదు వేలకి ఇస్తారా? జనాలు అనేది మీరు చెప్పేది వినండి, మనం వినాయకులు బాగా చేస్తాం, తాగదానికి డబ్బులు పెడతాం, కానీ ఒక ఐదు వందల వేలకి ఇవ్వండి సార్. కష్టపడిన వాళ్ళకి వీళ్ళకి ఐదు వందలనే ఇవ్వండి, వీళ్ళు కష్టపడుతున్నారు. ఇప్పుడు నేను సపోజ్ నేను ట్రాలీ ఆటో ఉంది, నాకు సపోజ్ చెప్తున్నాను ఒక రెండు వందలు ఇవ్వండి పర్వాలేదు. మీరు దేవుడికి చేస్తే చాలా ఇంకా భక్తి పడుతుంది. మన జనాలు అనేది తగ్గిపోతున్నారు, చాలా మంది తగ్గిపోతున్నారు, చాలా మంది తగ్గిపోతున్నారు ప్రతి ఇయర్స్ అంటే వచ్చే ఇబ్బందిగా ఉంది.
సరే, ఇయర్ కొంచెం ఇబ్బందిగానే ఉందంటారు. మరి
అప్పులు అనేది తీసుకొస్తున్నాం, బయటికి తీసుకొస్తున్నాం.
ఏంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి ఏమన్నా? ఇప్పుడు వినాయకులను అక్కడ నుంచి ఇక్కడికి షిఫ్ట్ చేసేటప్పుడు ఏమన్నా విరగడం కానీ ఇట్లాంటివి జరుగుతుంటాయి కదా.
ఎక్కువ ప్రాబ్లమ్స్ వీళ్ళు ఎక్కువ ప్రాబ్లం అంటే ఏంటంటే ట్రాన్స్ఫర్ ఛార్జ్, ట్రాన్స్ఫర్ ఛార్జ్ అనేది వీళ్ళకి ఎక్కువ పడుతుంది.
ఆ,
ఎక్కడ తయారు చేస్తూ ఉంటారు ఇవన్నీ?
ఈ గండి మైసమ్మ, మన గండి మైసమ్మ షాప్ మేము అక్కడ నిలబడి చేపించుకుంటున్నాం.
ఇక్కడ నుంచి మీరే స్పెషల్ గా చేపించుకుంటారా?
అది
ప్రతిదీ ఏ స్టైల్ కావాలి, ఇప్పుడు జనాలు ఎక్కువ ఎలా ఆకర్షితులు అవుతున్నారు?
అది మన అది డిజైన్ డిజైన్ ఎట్లా వస్తుంది దాని ప్రకారం డిజైన్ అట్లా చేపించుకుంటాం. అక్కడ నుంచే గండి
తర్వాత అక్కడ నుంచి అన్ని రెడీ అయిన తర్వాత ఇట్లా తీసుకొని వస్తుంటారు.
అది ఆ డీసీఎంకి రావాల, ఆ కిరణ్ ఉంటది, అది మొత్తం కిరాయి.
అన్ని కిరాయి కట్టాలి, వీళ్ళు కట్టాలి. ఒక ఐదు వందలు సార్ నేను ఏమంటానంటే సపోజ్ మీరు ఐదు వందలు ఇచ్చినా వీళ్ళకి సపోజ్ చాలు సార్, ఈ ఐదు వందలు వచ్చినా చాలండి.
ఆ చాలా
ఇవన్నీ సెవెన్ థౌసండ్ పోయినా మాకు ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ పోయినా కూడా ఐదు వందలు మిగిలిన చాలండి. మీరు అనేది జనాలకి మంచిగా చేస్తే బాగుంటుంది సార్. మీరు వీళ్ళకి ఐదు వందల రూపాయలు ఇచ్చినా వీళ్ళు కూడా సంతోషపడే, వీళ్ళ ఫ్యామిలీ కూడా వన్ ఇయర్ దాకా ఆగాలి. వన్ ఇయర్ ఆగితేనే మీకు వీళ్ళకి డబ్బులు వచ్చేది. ఆ ఐదు వందల వీళ్ళు తగ్గిస్తే వీళ్ళకి ఏం వస్తుందంటే
సరే, ఆ, మొత్తానికి ఇబ్బంది అంటే తీసుకు అక్కడ నుంచి తీసుకొచ్చేటప్పుడు ఏమన్నా చిన్న చిన్న డ్యామేజెస్ అవ్వడం కానీ ఇట్లాంటివి జరుగుతుంటాయా?
డ్యామేజ్ అయితే అయితే కొంచెం కొంచెం అది మనం అడ్జస్ట్ చేసుకుంటాం.
అయితే మరి తీసుకోరు
అది
మళ్ళీ అడ్జస్ట్ చేసి కలర్ వేస్తారు.
పెయింటింగ్ వేసి కలర్ వేసి మొత్తం టచ్ టచ్ చేసి మొత్తం అది తెలక అది మొత్తం అయిపోతుంది.
సరే, ఇప్పుడైతే కొంచెం తగ్గింది గిరాకీ.
ఆ, కొంచెం ఇవ్వాలి ఇప్పుడే, లేకపోతే
సరే, వీడియో చూడండి, మంచి మంచి వినాయకుల్ని అయితే చూపిస్తాను నేను. నచ్చిన వాళ్ళు అయితే వచ్చి కొనుక్కోండి. E S I hospital pillar number nine eight seven దగ్గరే వీళ్ళ అంటే పక్కనే రోడ్డు పక్కనే పెట్టి అమ్ముతున్నారు. సో ఒకసారి రండి, అంటే రకరకాల వినాయకుల్ని బ్రదర్ చూపిస్తాడు, ఎంత కాస్ట్ పడుతుంది, మీకు ఎంతకి ఇస్తాడు అది కూడా మొత్తం క్లియర్గా అడిగి చెప్తాను.
తక్కువ బడ్జెట్ అంటే తక్కువ బడ్జెట్లో కూడా ఇచ్చేద్దాం, దాంట్లో ఏం ప్రాబ్లం లేదు. అది
కొంచెం నెగోషియేట్ అటు ఇటు.
ఆ, కొంచెం అయితే ఒక యాభై అట్లా తక్కువ ఇచ్చేద్దాం, దాంట్లో ఏం ప్రాబ్లం లేదు.
అంటే ప్రతి ఇయర్స్ ఏమైతుందంటే ఈ జనాలు ఇప్పుడు సెవెన్ థౌసండ్ చెప్తాను కదా మీకు, సపోజ్ ఇప్పుడు సెవెన్ థౌసండ్ అనుకోండి, నేను ప్రైస్ మనకి పడింది సెవెన్ థౌసండ్, మీరు ఫోర్ థౌసండ్ కడితే వాళ్ళకి బిట్టి బట్టి ఏమొస్తుంది, వీళ్ళు లారీ ట్రాన్స్ఫర్ ఏమి ఇవ్వాలి.
ఆ,
ప్రజెంట్ అయితే ఈ గణేశుడు ఎంత అవుతాడో ఒకసారి అడిగి తెలుసుకుందాము. హాయ్ అన్న, చెప్పండి ఎంత పడుతుంది ఇది కాస్ట్?
మనకైతే ఇది ప- పదివేలు దాకా మనకే పడింది అన్న. ఇవి పదివేలు, కానీ ఎవరైనా కస్టమర్ వస్తే ఒక వెయ్యి రూపాయలు పదిహేను వందలు తక్కువ చేస్తాము, ఇచ్చేస్తాం అట్లా.
ఏంటి డిఫరెన్స్? డిఫరెన్స్ ఏంటి, థీమ్ ఏంటి ఈసారి?
డిఫరెంట్ అంటే ఇక్కడ ఈ డిజైన్ అయితే మంచిగా ఉంది మొత్తం. ఇది పది తీసుకొని వచ్చిన మొత్తం అయిపోయినాయి, ఇది ఒకటే ఉంది. వస్తే క- క- తక్కువ రేట్కి ఇచ్చేస్తా.
ఓకే, పది అయిపోయినాయి.
ఇది శివుడు ఉన్న
వెనకాల శివుడు. ఓకే, వెనకాల శివుడు
డిజైన్ కూడా ఉంది, లుంగి డిజైన్ కూడా మంచిగా ఉంది.
పీఠం మీద మంచి కూర్చున్నాడు.
Five and half feet.
ఇది తెలంగాణ స్టైల్ ఇది.
ఆ తెలంగాణ స్టైల్ ఇది.
ఓకే, చాలా బాగుంది.
కస్టమర్ ఇంకా వస్తే తక్కువ రేట్కి బడ్జెట్ లో ఇచ్చేద్దాం, దానికి ఏం ప్రాబ్లం లేదు.
ఇది ఇది ఎంత కాస్ట్ పడుతుంది? ఇది కొంచెం మంచిగా లుక్ అపీరెన్స్ ఎక్కువ ఉంది.
ఇది మంచి కాబట్టి మనకైతే ట్వెల్వ్ థౌసండ్ పడింది. మనం కస్టమర్ వస్తే ఒక వెయ్యి రూపాయలు రెండు వేలు అట్లా తక్కువ చేసి ఇచ్చేద్దాం పదివేలు దాకా.
మరి మా ఛానల్ చూసి వచ్చినందుకు ఇంకా తక్కువకి ఇవ్వాలి.
ఇంకా అప్పుడు ఇంకా చూద్దాంలే, అది ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు అది కూడా తక్కువ చేద్దాం, ఏం పర్లేదు.
ఇది ఎట్లా?
ఎందుకంటే ఇది చాలా డిజైన్, ఇది నంది కూడా ఉంది, ఇంకా అది సూరజ్ కూడా ఉంది, ఆ లుంగి కూడా ఇది కొత్త డిజైన్, ఇది కొత్త డిజైన్ ఇది.
రెండు పక్కల నంది, వెనకాల సూర్యుడు. డిజైన్ అది మొత్తం అట్లనే
ఆ ఇది మొత్తం డిజైన్ ఇది.
బాగుంది. కలర్ విత్ గోల్డ్ రావడం మధ్యలో వైట్.
ఆ ఆ, ఇక నంది కూడా ఉంది, పక్కన పక్కన రెండు నంది ఉన్నాయి.
ఓకే, సో ఈ ఇయర్ కూడా కొంచెం స్టైలిష్ గా తయారు చేయడం జరిగింది వినాయకుడు.
ఆ అట్లనే తయారు మొత్తం.
ఓకే, సోలాపూర్ అంటారు కదా, అది ఎక్కడ ఉంది?
సోలాపూర్ అంటే అది చాలా రేట్ ఉంటది, అది అది ఆ సైడ్, అది మనం తీసుకురాలేము, అది చాలా దూరం నుంచి చాలా మనకి చాలా అవుతుంది దాంట్లో.
ఓకే, సోలాపూర్ నుంచి తీసుకురావాలి, ఇక్కడ తీసుకొచ్చి అమ్మాలి.
ఆ చాలా కిరాయా, ఆటో, ఇది మొ- మొత్తం చాలా అవుతుంది డబ్బులు అట్లా అయితే.
ఓకే,
ఇక్కడ నుంచి మనం తెలిసే పరిచయం ఉంటది, కొంచెం తక్కువకి ఇచ్చేస్తారు అట్లా. కానీ డిజైన్ అంటే మంచిగా ఉంది ఇది.
ఓకే, అవుతున్నాయా సేల్ అవుతున్నాయా మంచిగా?
ఆ మొత్తం అయిపోయినాయి ఖాళీ, ఇవే అయినాయి, ఆరేం బట్టి మలిగినాయి ఖాళీ.
ఓకే, కొన్ని ఉన్నాయి.
కొన్ని ఉన్నాయి, ఇరవై ముప్పై తీసుకొచ్చినాం, మొత్తం అయిపోయినాయి.
ఏది కొన్నా అదా?
అది కొందామా, అది కొంటున్నాం.
అది కొందాం అనుకుంటున్నారా?
ఆ, అదే గణేష్.
ఓకే. ఎంత తెచ్చుకున్నారు మరి?
మేము సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ తెచ్చినాం.
ఆ?
Eight thousand
Eight thousand budget ఉంది.
ఎవరు మీ- మీరే చేసుకున్నారా?
eight thousand ఆహా కాదు,
ఆ?
మొత్తం మాదే.
స్కూల్లో పెడుతున్నారా?
స్కూల్కి వెళ్ళి చందా కలెక్ట్ చేసినాం.
ఓకే.
గౌతమ్ మోడల్ స్కూల్ మా
ఆ.
స్కూల్ వాళ్ళు ఎయిట్ థౌసండ్ బడ్జెట్ ఇచ్చారు.
సనత్ నగర్ నగర్ బ్రాంచ్.
ఆ.
ఆ ఎయిట్ థౌసండ్ బడ్జెట్ లో ఏది కావాలో అది తీసుకోమన్నారు.
ఓకే.
మేము సిక్స్ సెవెన్ లో తీసుకున్నాం.
అయితే
ఆ.
ఆటో చార్జెస్ మిగిలినవి.
ఆటో చార్జెస్ కూడా మిగిల్చి సెవెన్ లో తీసుకున్నాం.
మొత్తాన్ని భలే ప్లాన్ చేశారా, మొత్తం వెల్ ప్లాన్ అన్నమాట.
వెల్ ప్లాన్. మంచి చందా కలెక్ట్ అయిందన్న.
One plan.
ఓకే, ఏ క్లాస్ మీరంతా?
Tenth class.
Ten tenth class.
Tenth class? Okay, మరి తీసుకెళ్ళండి, నచ్చిన విగ్రహాన్ని తీసుకెళ్ళండి. మరి ఎంత ఎంత అడుగుతారు?
అది వినాయక తీసుకుందాం.
అది తీసుకుంటున్నారా?
తీసుకెళ్ళిపోతున్నాం.
ఆ, తీసుకెళ్ళిపోండి. ప్రస్తుతం శ్రీ చైతన్య కాలేజ్ నుంచి స్టూడెంట్స్ వచ్చారు, అదేవిధంగా ఫ్యాకల్టీ స్టాఫ్ కూడా వచ్చారు. సో ఇద్దరు కలిసి వచ్చి వినాయకుని అయితే తీసుకెళ్ళడం జరుగుతుంది. ఎలా ఎలాంటి తీసుకెళ్లారు, ఎంత అడిగిందో అడిగి తెలుసుకుందాం. Hi sir.
Hi, మా Sri Chaitanya college doctor B S R Soudham Ameerpet. మా దగ్గర పిల్లలు స్టాఫ్ అందరూ కలిసి ఎవ్రీ ఇయర్ Vinayaka Chavithi గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాం. అట్లనే ఈ ఇయర్ కూడా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోవడం కోసం అందరూ కమిటీగా ఏర్పడి దాన్ని మనం సెలబ్రేట్ చేసుకుందామని వచ్చి సెలెక్ట్ చేసుకొని దీన్ని తీసుకొని వెళ్తున్నాము. మాకు ఫైవ్ డేస్ అనేది ప్రోగ్రామ్ ఉంటుంది కాలేజీలో. సో పిల్లలందరినీ కూడా పార్టిసిపేట్ చేపిస్తాము. ఓన్లీ వన్ ఇన్స్టిట్యూషన్ ఇట్లాంటి ఫెస్టివల్లో అలాంటి వాటిలో పార్టిసిపేట్ చేసేది ఓన్లీ శ్రీ చైతన్య కాలేజీ ఒక్కటే. మిగిలిన ఏ కాలేజీలో కూడా ఇట్లా స్టూడెంట్స్ని ఇన్వాల్వ్ చేసి చేయటం ఉండదు, వాళ్ళ స్టాఫే చేసుకుంటారు. ఓన్లీ మా శ్రీ చైతన్య దాంట్లో ఇది స్పెషాలిటీ ఉన్నాయి. Thank
actually students కూడా ఇలాంటి యాక్టివిటీస్ లో చాలా ముందుంటారు.
మా స్టూడెంట్స్ చాలా యాక్టివ్గా ఉంటారు, ఎందుకంటే వాళ్ళందరూ కూడా ఐఐటియన్స్, కాబోయే ఐఐటియన్స్ వాళ్ళందరూ.
ఓకే,
సో వాళ్ళందరూ భగవంతుడి దయ ఉండాలి అని చెప్పి వాళ్ళు కూడా యాక్టివ్గా ఇన్వాల్వ్ అయ్యి రేపు ఐఐటిలో కానీ ఎన్ఐటీస్లో కానీ ట్రిపుల్ ఐటీలో కానీ సీట్స్ రావాలనే ఉద్దేశంతో వాళ్ళు ఈ భగవంతుడిని మొక్కుకుంటూ వాళ్ళు పూజలు చేస్తున్నారు.
ఎంత తీసుకున్నారు సార్ ప్రైస్? ఎంత చెప్పినారు, మీరు ఎంత అడిగినారు, ఎంత తీసుకెళ్తున్నారు?
ప్రైజ్ వచ్చి ఈ సంవత్సరం అయితే కొద్దిగా ఎక్కువగానే ఉన్నాయి, but what ever it is మాకు నచ్చింది కాబట్టి ఇక తప్పని పరిస్థితుల్లో సిక్స్టీన్ థౌజండ్కి మేము దాన్ని పర్చేజ్ చేసి తీసుకుని వెళ్తున్నాం.
ఓకే,
అది సార్, హ్యాపీగా హ్యాపీగా.
సో మొత్తం కలెక్ట్ చేసుకున్నారు. సో గాయస్, మీరు చెప్పండి, ఎలా అనిపిస్తుంది ఫ్యాకల్టీస్ అందరూ వచ్చి తీసుకెళ్ళడము?
చాలా ఫ్రెండ్లీ స్టాఫ్, అంటే లెక్చరర్స్ అందరు మాకు హెల్ప్ చేస్తారు, సపోర్ట్ కూడా చేస్తారు చాలా. ఇప్పుడు కూడా ఇట్లా తీసుకొచ్చారు మా అందరినీ, బండ్లు సరిపోతే.
ॐ गं गणाधिपतये नमः। ॐ गं गणाधिपतये नमः। ॐ गं गणाधिपतये नमः।
रणक्षुद्रघण्टानिनादाभिरामं चरत्ताण्डवो दण्डवत्पद्मताळं लसत्तुन्दिलाङ्गोपरि व्यालहारं गणाधीशमीशानसूनुं तमीडे गणाधीशमीशानसूनुं तमीडे। लम्बोदरं विघ्नराजं ॐ नमस्ते गणपतये। धूम्रवर्णं बालचन्द्रं जय नमस्ते गणपतये। विनायकं गजाननम् ॐ नमस्ते गणपतये।
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.